Sukumar డైరెక్షన్లో రౌడీ స్టార్ vijay devarakonda cinema పక్కాగా ఈ దసరాకు పట్టా లెక్కబోయే సినిమా. కానీ ఆగిపోయింది. పర్మనెంట్గా ఆగడం కాదు, టెంపరీగా మాత్రమే ఆగింది. దీనికి కారణం లైగర్ మూవీనే. ఓ రకంగా పుష్ప 2 కూడా ఓ రీజనే. నిజానికి లైగర్ మూవీ చేసేప్పుడే vijay devarakonda కథ చెప్పి ఓ ప్రాజెక్ట్ లాక్ చేశాడు sukumar. కానీ పుష్ప 2 లేటుగా షూటింగ్ మొదలవడం, తర్వాత అలానే డిలే అవుతుండడంతో vijay devarakonda project పట్టాలెక్కడం లేట్ అయింది. తర్వాత లైగర్ ఫ్లాప్తో అసలు ఆ ప్రాజెక్ట్ ప్లేస్లో రామ్ చరణ్ సినిమా వచ్చేసింది. దీంతో ఇక sukumar vijay devarakonda కాంబినేషన్లో సెన్సేషన్ కష్టమే అన్నారు. తీరా చూస్తే అదేం లేదు, రామ్ చరణ్తో sukumar సినిమా అయిపోయాక రౌడీ స్టార్తో సినిమా ఉంటుందని సిలగం శెట్టి క్లారిటీ ఇచ్చాడు. ఇదే అసలు రీజన్. అయితే అసలు రీజన్ మాత్రం sukumar పెట్టిన కండిషన్ అట. అర్జున్ రెడ్డితో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉన్న రౌడీ స్టార్ కనీసం యావరేజ్ హిట్ అయినా పాన్ ఇండియా లెవెల్లో సొంతం చేసుకోవాలి. అప్పుడే పుష్ప 2 తర్వాత చరణ్తో మూవీ చేయబోతోన్న sukumar ఫ్యూచర్ ప్రాజెక్ట్కి మార్కెటింగ్ ఈజీ అవుతుంది. తన క్రేజ్ మార్కెట్లో మైలేజ్కి తగ్గ మూవీ లెక్కల మాస్టర్ చేసినట్టు అవుతుంది. ఈ విషయంలో మొహమాటం లేకుండా సింగిల్ హిట్ కొట్టు, తన సినిమా పట్టు అని sukumar కండిషన్ పెట్టాట. కాబట్టే వరుసగా ప్రయోగాలతో బిజీ అయ్యాడు రౌడీ స్టార్.